హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Telugu కథలు. పల్లెటూరు అమ్మాయి పార్ట్ 15. ముగ్గురు వ్యక్తులు రంజిత్ క్యాబిన్లోకి వచ్చి తప్పు చేసినట్లు రంజిత్ ముందు నిల్చున్నారు. అలా ఎందుకు నిల్చున్నారో ముందు రంజిత్కు అర్థం కాక వాట్ అన్నాడు ఏదో ఫైల్ చూస్తూనే. సార్ అన్న పవన్ గొంతు విని రంజిత్ తలెత్తి పవన్ వైపు చూసి ఏమైంది అని అడిగాడు. అదే సార్, మీ పెళ్ళికి ఫోటోలు వీడియోల ఖర్చు లేకుండా మీ వెడ్డింగ్ ఫొటోస్ని వైరల్ చేశారు కదా, వాళ్ళే వీళ్ళు అన్నాడు పవన్. ఓహో మీరేనా అది, ఏది ఒకసారి మీ ముగ్గురు మొబైల్ ఇవ్వండి అని అడిగాడు రంజిత్. ముగ్గురు రంజిత్ వైపు గుట్కాలు వేస్తూ చూశారు. రంజిత్ వాళ్ళని ఇంకోసారి అడిగే ఛాన్స్ ఇవ్వకుండానే వాళ్ళ ప్యాకెట్లో ఉన్న మొబైల్స్ తీసి ఇవిగోండి సార్ అని రంజిత్ టేబుల్పై పెట్టాడు. ఏమి మొబైల్ ఫోన్ ఇది, అంత దూరం నుంచి తీసినా ఫొటోస్ మాత్రం చాలా క్లారిటీగా వచ్చాయి కదా అన్నాడు వాటిని చేతిలో తిప్పుతూ. ఆ ఫోన్ రంజిత్ అలా తిప్పుతుంటే ఒక్కొక్కరి గుండెలు సుడులు తిరగడం మొదలుపెట్టాయి. ఆ మాటకి పవన్ సార్ అని రంజిత్ పక్కకి వచ్చి ఆ ఫోన్లో ఒక్కొక్కటిగా తీసుకొని వాటిని బ్రాండ్ చెక్ చేసి రంజిత్కి చెప్తున్నాడు. ముందు రెండు ఫోన్ అయిన తర్వాత మూడో ఫోన్ తీసుకోగానే ఆ మూడో వాడికి ఆ ఏసీలో కూడా చెమటలు పట్టేశాయి. పవన్ ఆ ఫోన్ బ్రాండ్ చెప్పి పక్కన పెట్టబోతుండగా ఆ ఫోన్కి నోటిఫికేషన్ రావడంతో స్క్రీన్పై ఎంజెల్ అని రాసి ఉన్న రమ్య ఫోటో కనపడింది. దాంతో ఆ మూడో వాడి గుండె ఒక్కసారిగా కిందికి దిగ జారినట్లు అనిపించింది. పవన్ కూడా ఆ ఫోన్ వైపు, అందులో ఉన్న రమ్య ఫోటో వైపు షాకింగ్గా చూస్తూ సార్ అంటూ ఆ ఫోన్ రంజిత్ చేతికి అందించాడు. రంజిత్ ఫోన్ తీసుకొని అందులో ఉన్న రమ్య ఫోటో చూశారు. అందులో రమ్య వేసుకున్న డ్రెస్సు తను మొదటిసారి ఆఫీస్కి వచ్చినప్పుడు వేసుకున్న డ్రెస్ అని చూడగానే కనిపెట్టేశాడు. అందులో ఉన్న రమ్య క్యూట్ పిక్ చూసి తనలో తానే నవ్వుకుంటూ ఆ ఫోటోకి కొంచెం పైన ఉన్న అక్షరాలు చూడగానే ఆ మొహంలో నవ్వు మాయమైంది. డామిట్ అంటూ ఆ ఫోన్ని గట్టిగా నేలకేసి కొట్టాడు. రంజిత్ కొట్టిన దెబ్బకి అది ముక్కలవ్వడం కాదు, ఏకంగా పొడి పొడి అయిపోయింది. ఊహించని ఈ పరిణామానికి రమ్యతో పాటు ఆ మిగతా ఇద్దరు కూడా షాక్ అయి రంజిత్ను చూసి ఫ్రీజ్ అయిపోయారు. ఆ మూడో వాడు రంజిత్ కాళ్ళపై పడి, సారీ సార్, రమ్య మేడంని మీరు ఇష్టపడుతున్నారు అని తెలియక నేను తనని ఇష్టపడ్డాను. తర్వాత రమ్య మీ వైపు అని తెలియగానే తన మీద నా ఒపీనియన్ మార్చుకున్నాను అని ప్రాధేయపడ్డాడు. మరి నీ ఒపీనియన్ మార్చుకున్నప్పుడు నీ స్క్రీన్పై ఉన్న రమ్య ఫోటో ఎందుకు మార్చలేదు అని సీరియస్గా అడిగాడు రంజిత్. అప్పటికే రమ్యకు విషయం పూర్తిగా అర్థమైపోయింది. సార్, అది మార్చేద్దామనుకున్నాను, బట్ మర్చిపోయాను సార్, ప్లీజ్ సార్ నన్ను వదిలేయండి సార్ అన్నాడు అతను. అలా ఎలా వదిలేస్తాను, నీకు గట్టిగా పనిష్మెంట్ ఇవ్వాలి. నిద్రలో కూడా నా భార్య నీడను తాకడానికి భయపడేలా గట్టి పనిష్మెంట్ ఇవ్వాలి నీకు అన్నాడు రంజిత్.
సార్ ప్లీజ్ సార్, ఈ ఒక్కసారికి నన్ను వదిలేయండి సార్, నెక్స్ట్ టైం ఇది రిపీట్ అవ్వనివ్వను అని ప్రాధేయపడ్డాడు వాడు. తనని చూసి మిగతా ఇద్దరికి కూడా పాపం అనిపించింది. నెక్స్ట్ టైం రిపీట్ అవ్వనివ్వను అంటే ఇంకా నా వైఫ్ గురించి నువ్వు వక్రంగానే ఆలోచిస్తున్నావు అన్నాడు రంజిత్. నిన్ను అస్సలు వదలకూడదు అని రమ్య వైపు చూసి, రమ్య వీడు తప్పు చేసిందే నీ విషయంలో, సో చెప్పు ఏం పనిష్మెంట్ ఇవ్వాలో అన్నాడు రంజిత్. రమ్య నిల్చున్న చోటు నుండి లేచి రంజిత్ ముందుకు వచ్చి ఆ మూడో వ్యక్తి వైపు తిరిగింది. చూడండి, ఒక అమ్మాయిని ప్రేమించడం తప్పు కాదు, ఆ ప్రేమని మీ మనసులో దాచుకోవడం తప్పు. మీరు ఆ విషయం మీరు ప్రేమించిన అమ్మాయికి చెప్పేలోపే తనకి పెళ్లి జరిగిపోయింది. మీరు తనని తలుచుకొని బాధపడలేదు. That's really great. But తన ఫోటోని మీ వాలెట్లోనో లేదా ఇలా మీ ఫోన్ వాల్ పేపర్ కిందనో పెట్టడం ఎంత తప్పు. ఇలా చేస్తే మీరు ప్రేమించిన అమ్మాయికి చెడ్డ పేరు. సో ఎప్పుడూ ఇలా చేయొద్దు. ఈసారి ప్రేమిస్తే మీ మనసులో మాట ముందుగానే చెప్పండి అని ఈజీగా చెప్పేసి రంజిత్ వైపు తిరిగి మొదటి తప్పుగా భావించి ఎక్స్క్యూజ్ చేసేయండి అంది రమ్య. అది విని పిచ్చ కోపం వచ్చేసింది రంజిత్కి. రమ్య మీద అరిచేద్దాం అనుకున్నాడు, కానీ వాళ్ళంతా ఉన్నారు అని తమాయించుకున్నాడు. నీ విషయంలో ఇది తప్పు అనిపించకపోవచ్చు. నేను ప్రాణంగా ప్రేమించే నా భార్య ఫోటో ఇంకొకరి ఫోన్లో ఉండడం నేను అసలు సహించలేను. నా విషయంలో ఇతను చేసిన తప్పుకి చెన్నై బ్రాంచ్కి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను అన్నాడు రంజిత్. ఓ my God, fire చేసేస్తారు అనుకున్నాను, గుడ్డి కంట మెల్లమేలు కదా అనుకున్నాడు ఆ మనిషి. ఆ మిగతా ఇద్దరు ఫోన్స్ తీసుకొని ఆ ఫోన్ బ్యాక్ అండ్ ఫ్రంట్ కెమెరాకి రెడ్ టేప్ వేసేశాడు రంజిత్. 1 మంత్ వరకు మీ ఫోన్స్కి ఇది గిఫ్ట్. ఇది తీశారు అని తెలిసిందో తర్వాత పనిష్మెంట్ చాలా గట్టిగా ఉంటుంది, గో అన్నాడు. అంతే, ముగ్గురు ఆ రూమ్ నుంచి బయటికి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత పవన్ వైపు చూశాడు. రంజిత్ ఏమి చెప్పకుండానే ఓకే సార్ అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు పవన్. పవన్ వెళ్ళిన తర్వాత రంజిత్ రమ్య వైపు చూశాడు. రమ్య కూడా రంజిత్ వైపు చూసింది. చింత నిప్పులా ఉన్నాయి రంజిత్ కళ్ళు. బట్ I don't care అన్నట్టు ఉంది రమ్య. ఇద్దరు అలా ఒకరి కళ్ళలోకి ఒకరు ఎంతసేపు చూసుకున్నారో కూడా తెలియదు. ఇద్దరి మధ్య ఎండుగడ్డి కాదు కాదు, టైటానిక్ షిప్ గుద్దుకున్న క్షణాల్లో ఐసులా కరిగిపోతుందేమో అంత కోపంగా చూసుకున్నారు ఒకరినొకరు. ఇంకా ఈ ఇన్సిడెంట్తో ఇద్దరి మధ్య మాటలు కరువయ్యాయి. వాళ్ళు మాట్లాడుకునేదల్లా తాతయ్య ఫోన్ చేసినప్పుడు, ఇంకా ఆఫీస్ స్టాఫ్ ముందు అంతే. ఇలా ఒక వారం రోజులు గడిచిపోయాయి.
ఒకరోజు రమ్య ఆఫీస్ లోపలికి వస్తుంటే పక్కనే ఉన్నాడు రంజిత్. అప్పుడు రమ్యకి ఎదురు వచ్చాడు కిరీటి. కిరీటిని చూడగానే రమ్య షాక్ అయింది ఒక్కసారిగా. కిరీటి కూడా అంతే. కాసేపటికి కిరీటి తేరుకొని బాగున్నావా రమ్య అన్నాడు నవ్వుతూ. హా బాగున్నాను, అత్తయ్య మామ ఎలా ఉన్నారు? ఎదురుగా ఉన్న కిరీటి గురించి అడగకుండా వాళ్ళ అమ్మా నాన్న గురించి అడిగింది. బాగున్నారు అన్నట్టుగా తల ఊపాడు. దాంతో రమ్యకి గుండెల్లో కొంచెం బరువు దిగినట్లు అనిపించింది. ఇంతలో రంజిత్ రమ్య నడుము చుట్టూ చేయి వేసి పద లోపలికి, ఇక్కడే ఆగిపోయావే అన్నాడు. అప్పుడు రంజిత్ కడుపులో మంట సెగ రమ్యకి తగిలింది. వస్తాను బావా అని రమ్య చెప్తుంటే రంజిత్ రమ్య చేతిని గట్టిగా నొక్కేశాడు కోపంతో. అంతే, మారు మాట్లాడలేదు. రమ్య రంజిత్తో కలిసి రంజిత్ క్యాబిన్లోకి వెళ్ళింది. ఎందుకంటే రమ్య క్యాబిన్ కూడా రంజిత్ క్యాబిన్లోనే. రంజిత్ రమ్య చేతిని పట్టిన పట్టుకు రంజిత్ గోర్లు రమ్య చేతిపై గీరుకొని ఘాట్లు కూడా అయ్యాయి. క్యాబిన్లోకి వెళ్ళి మంట పుట్టే చేతిని తిప్పి తిప్పి చూసుకుంటున్న రమ్య దగ్గరికి వెళ్ళి తన చేతిని తన చేతిలోకి తీసుకొని ఆయింట్మెంట్ పూశాడు. గిచ్చి జోలపాడడం అంటే ఇదేనేమో అంది రంజిత్ వినిపించేలా. రంజిత్ పట్టించుకుంటే ఇక తన పని ఏదో తాను చేసేసి వెళ్ళి తన చైరులో కూర్చున్నాడు. రంజిత్ ఆయింట్మెంట్ రాసిన తర్వాత రమ్యకి ఆ మంట తగ్గింది. రంజిత్ కూర్చున్నాక రమ్య తనలో పనిలో పడింది. కానీ తన మనసు మాత్రం ఇక్కడ లేనే లేదు. ఒకసారి వెళ్ళి కిరీటితో అత్తయ్య మామయ్య వాళ్ళు ఎలా ఉన్నారు అడగాలని ఉంది. బట్ రంజిత్ ఏమో ఇలా ఎలా ఎలా అని ఆలోచిస్తూ ఉండగా తన బుర్రలో ఏదో తట్టి కూర్చున్నదా కాస్త చటుక్కున లేచింది. అలా లేచిన రమ్య వైపు ఏంటి అన్నట్టు ఒక చూపు విసిరాడు. బాగా ఎడ్డెగ్గా ఉంది, కాస్త కాఫీ తాగుదామని అంది తడబడుతూ. చెప్పనా తీసుకురమ్మని అన్నాడు రంజిత్. It's okay, నేను వెళ్తాను లేండి అంది రమ్య. ఆ మాటకి రంజిత్ తన వాచ్లో టైం చూసుకొని ఎంతసేపటిలో వస్తావు అన్నాడు. హా ఏంటది అంది అర్థం కాక. కాఫీ తాగి ఎంతసేపట్లో వస్తావు అన్నాడు రంజిత్. 10 మినిట్స్లో వచ్చేస్తాను అంది కంగారుగా. పావుగంట టైం ఇస్తున్నాను, 16 నిమిషంలో నా ముందు లేకపోతే 17వ నిమిషం వచ్చి ఎత్తుకొని తీసుకొచ్చేస్తాను అన్నాడు రంజిత్. ఆ మాటకి రమ్య బుర్రని గిరగిరా తిప్పేసి గబగబా బయటికి వెళ్ళిపోయింది. వెళ్తూ వెళ్తూ కిరీటి దగ్గరికి వెళ్ళింది. రంజిత్ గ్లాస్ డోర్ నుండి కిరీటి క్యాబిన్లోకి క్లియర్గా కనపడటంతో బాబా కాఫీ తాగుతూ మాట్లాడుకుందాం అనేసి క్యాంటీన్ వైపు వెళ్ళింది. అక్కడికి వెళ్ళి కాఫీ ఆర్డర్ ఇచ్చి కూర్చోగానే వచ్చాడు కిరీటి అక్కడికి. హై రమ్య అని కిరీటి మాట పూర్తి చేయకముందే బావా అత్తయ్య మామయ్య ఎలా ఉన్నారు అని అడిగింది రమ్య. బాగానే ఉన్నారు, నేను నాన్నకి నిజం చెప్పేశాను, దీపు గురించి కూడా. నాన్న మా పెళ్లి చేస్తాను అని చెప్పారు. అమ్మ ముందు గొడవ చేసిన తర్వాత ఒప్పుకుంది మా పెళ్ళికి అన్నాడు కిరీటి. మరి అత్తయ్యకి చెప్పలేదా మరి నా గురించి అంది రమ్య. సారీ రమ్య, చెప్పలేదు, నీకు తెలుసు కదా అమ్మ గురించి, అందుకే మా పెళ్ళయ్యాక నేనే చెప్తానులే అన్నాడు కిరీటి. అత్తయ్య నా మీద కోపంగా ఉందా అంది రమ్య.
అమ్మ కోపం గురించి నీకు తెలిసిందే కదా, కొన్ని రోజులాగితే అన్నీ అవే సర్దుకుంటాయిలే. అవును, నువ్వు రంజిత్ సార్ అసలు ఫస్ట్ టైం ఎప్పుడు కలుసుకున్నారు అని అనుమానంగా అడిగాడు కిరీటి. అంటే ఆఫీసులో వీళ్ళిద్దరి బాండింగ్ చూసి మిగతా స్టాఫ్ చెప్పుకునే మాటలు విని ఈ అనుమానం వచ్చింది కిరీటికి. అదంతా పెద్ద స్టోరీ, ఇప్పుడు చెప్పే ఓపిక లేదు, ఇంకెప్పుడైనా చెప్తానులే అంది రమ్య. అవును, వినోద్ నీకేమైనా కాల్ చేస్తున్నాడా? నీకు నీ పెళ్ళైనప్పటి నుంచి వాడు అమ్మకి అసలు ఫోన్ చేయలేదంట. రమ్య వెళ్తూ వెళ్తూ వాడిని మనకు దూరం చేసింది అంటుంది అంట అమ్మ నాన్న చెప్పాడు నాతో అన్నాడు కిరీటి. హా, నాకు అస్తమానం చేసి విసిగిస్తున్నాడని నేను వాడి నెంబర్ బ్లాక్ లిస్ట్లో పెట్టాను. నేను చేసి చెప్తానులే, ఒకసారి వెళ్ళి అతను చూసి రమ్మని అని అంది రమ్య. ఇంతలో రమ్య ఆర్డర్ ఇచ్చిన కాఫీ వచ్చేసింది. అది చిప్ చేస్తూ కిరీటితో కలిసి కబుర్లలో పడిపోయి టైం అన్న సంగతి మర్చిపోయింది. అలా రంజిత్ ఇచ్చిన కౌంటర్ కూడా కంప్లీట్ అయిపోయింది అన్న సంగతి కూడా మర్చిపోయింది. అవును, నీ గర్ల్ ఫ్రెండ్ దీపు నాకు ఆఫీసులో కనిపించలేదు, ఎక్కడా అని అడిగింది రమ్య. వాళ్ళ గ్రాండ్ మదర్కి హెల్త్ బాగోకపోతేనో అర్జెంటుగా ఊరు వెళ్ళాల్సి వచ్చింది. వెళ్ళిన తర్వాత నాకు కూడా ఫోన్ చేయలేదు. తను వాళ్ళ పేరెంట్స్కి ఇంకా మా విషయం చెప్పలేదంట. నువ్వు కాల్ చేయొద్దు, నాకు కుదిరినప్పుడు నేనే చేస్తాను అంది అని అంటూ రమ్య వైపుకు చూసి భయంగా మాట్లాడడం ఆపేశాడు. ఏం బావా, ఏమైంది? నా వైపు అలా షాక్గా చూస్తున్నావేంటి అని అడిగింది రమ్య. ఇంతలో రమ్య వెనకాల నుంచి కాఫీ తాగడం అయ్యిందా అని రంజిత్ మాట వినపడేసరికి ఇచ్చిన టైమింగ్ సంగతి గుర్తుకు వచ్చి నిలుచున్న చోటే బిగుసుకుపోయింది రమ్య. నిన్నే అడిగేది రమ్య అన్నాడు మళ్ళీ రెట్టించి. పైకి ఎంత సాఫ్ట్గా అడిగినా రంజిత్ ఎంత కోపంగా ఉన్నాడో అర్థమైంది రమ్యకి. యా రంజిత్, జస్ట్ ఇప్పుడే ఫినిష్ అయ్యింది, ఈలోపు మీరు వచ్చేశారు. కమ్ let's go వెళ్దాం అంది రమ్య. కిరీటికైతే వాళ్ళిద్దరి అన్యోన్యత చూసి చాలా సంబరపడ్డాడు. పాపం అసలు విషయం ఇంకా క్లారిటీ రాలేదు కదా అతనికి. పద ఇంకా అన్నాడు ఒక వార్నింగ్ టోన్తో. ఇలా రంజిత్ స్వయంగా వచ్చి రమ్యను తీసుకెళ్తుంటే wow, what a cute couple అనుకోకుండా ఉండలేకపోయారు చూసేవాళ్ళంతా. అప్పుడు రంజిత్తో కలిసి వచ్చేసింది రమ్య. తమ క్యాబిన్లోకి వచ్చాక రంజిత్ ఏమీ మాట్లాడలేదు. రమ్య కూడా రంజిత్ను ఏమీ అడగలేదు. క్యాబిన్కి వచ్చిన తర్వాత అమ్మ నా బూతులు తిట్టేస్తాడు అనుకుంది. ఒకవేళ ఆ కార్యక్రమం ఇంటి దగ్గర మొదలు పెడతాడు కాబోలు అనుకొని తన పనిలో తను మునిగిపోయింది రమ్య. ఈవినింగ్ వరకు వాళ్ళ మధ్య మాటలు లేవు. వీళ్ళ కోపంతో మధ్యలో పవన్ బలైపోయాడు. పాపం ఇద్దరి మధ్య పవన్ బలైపోతున్నాడు. ఈవినింగ్ డిన్నర్ చేసి ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోయారు. పొద్దున్నే లేచిన రంజిత్ ఆఫీస్కి రెడీ అవుతూ అప్పుడే లోపలికి వచ్చిన రమ్యను మెస్ప్రైజింగ్గా చూస్తూ మెడలో కట్టే టైని అస్తవ్యస్తంగా మెడకు చుట్టేశాడు.
ఏంటి రంజిత్ ఆ టై కట్టుకోవడము, ఇది కూడా రాదా అంటూ రంజిత్ తన మెడకు కట్టుకున్న కాదు కాదు చుట్టుకున్న టై తీసి సరిగ్గా కట్టి ఇలా కట్టుకోవాలి టై, చూసి నేర్చుకోండి అంది రమ్య. నేర్చుకుంటే మళ్ళీ నువ్వు నాకు టై కట్టవు కదా అంటూ రమ్యని దగ్గరికి తీసుకున్నాడు రంజిత్. ఏంటి రంజిత్ పొద్దున్నే మీకు ఆఫీస్ లేట్ అవుతుంది కదా అంటూ రంజిత్ని వెనక్కి ఒక తోపు తోసింది. దాంతో రంజిత్ వెళ్ళి కింద పడ్డాడు. కళ్ళు తెరిచి చూస్తే ఎదురుగా రమ్య లేదు అని టేబుల్పై ఉన్న డిజిటల్ క్లాక్ వైపు చూశాడు. ఓహో కళ ఇదంతా, అయినా రమ్య టై కట్టే టైపు కాదు, నా టై మెడకు బిగించే టైపు అని మనసులోనే అనుకొని నిద్ర పట్టక అటు ఇటు దొర్లాడు. రమ్య పడుకోవడానికి కళ్ళు మూసుకోగానే రంజిత్ తన లైఫ్లోకి రాకముందు గుడిలో పూజారి గారు చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. అంతే, దాంతో రమ్య చటుక్కున లేచి బెడ్పై కాళ్ళు మడతపెట్టి కూర్చొని, నా వరకు పెళ్ళి అంటే ఇద్దరు మనుషులు కలిసి వాళ్ళ కుటుంబాలు కలిసి అందరు ఆశీర్వాదంతో జరిగేది పెళ్ళి అంటే. కానీ నాకు రంజిత్కి జరిగింది పెళ్ళేనా? నేను ఆయన అర్ధాంగినేనా? అసలు రంజిత్కి నేనంటే ఇష్టమేనా? ఇలా పరిపరి విధాలు ఆలోచిస్తూ పడుకోకుండా అలా కూర్చుని పోయింది. కాసేపటికి తన రూమ్లోనే తచ్చాడుతూ ఎంతసేపటికి నిద్ర పట్టకపోయేసరికి లాన్లోకి వెళ్ళింది. అక్కడ బెంచ్పై కూర్చొని ఆకాశంలో నక్షత్రాలు లెక్క పెడుతున్న రంజిత్ని చూసి కొంచెం షాక్ అయ్యి, ఏంటి ఇక్కడ కూర్చున్నారు అని అడిగింది రమ్య. నిద్ర పట్టలేదు అని వచ్చాను, మరి నువ్వు అన్నాడు రంజిత్ తను కూర్చున్న బెంచ్ పక్కకి జరిగి రమ్యకు ప్లేస్ ఇస్తూ. నాకు నిద్ర పట్టలేదు అందుకే వచ్చాను అని రంజిత్ పక్కన కూర్చుంది రమ్య. ఓహో అని ఊరుకున్నాడు రంజిత్. కాసేపు మళ్ళీ ఇద్దరి మధ్య మాటలు లేవు. ఓకే ఫ్రెండ్స్, తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ భాగంలో చూద్దాం. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్.